ఆంధ్రప్రదేశ్ పోలింగ్లో అస్తవ్యస్త పరిస్థితి పైన ఈవీఎంల మొరాయింపు, పోలింగ్ ఆలస్యం కావటము, ఇలాంటి సమస్యల మీద కేంద్రీకరించాల్సిన చర్చ Chandrababu నాయుడు అత్యుత్సాహం కారణంగా దారి తప్పిపోయినట్టు కనిపిస్తుంది. రాష్ట్రంలో ఏం జరిగింది, రాష్ట్రంలో ఎక్కడ రీపోలింగ్ ఉండాలి, ఇందులో అవకతవకలు ఏంటి, ఈ అంశాల మీద మాట్లాడి ఉంటే వాటి మీద కేంద్రీకరిస్తే చాలా బాగుండేది. కానీ దాని బదులు ఆయన దీన్ని ఒక చాలా విస్తృతపరిచి అసలు ఈవీఎంలు, వాటి నిర్మాణం, వాటి మీద ఫిర్యాదులు, వాటి స్థానంలో బ్యాలెట్ తీసుకురావడం, ఇలాంటి అంశాలకు వెళ్ళారు. అది ఇప్పుడు కాదు, పోలింగ్ రోజు మధ్యాహ్నం రాసిన లేఖలోనే ఈవీఎంలు ఉపసంహరించి బ్యాలెట్ వాడాలని ఆయన అన్నారు. ఈవీఎంల ఉపసంహరణ, బ్యాలెట్ లాంటి కీలకమైన నిర్ణయాలు ఇప్పటికిప్పుడు ఎన్నికల క్రమం ప్రాసెస్ మధ్యలో తీసుకోరనే విషయం Chandrababu నాయుడుకు బాగా తెలుసు. అలాగే కొన్ని వందల చోట్ల మొరాయించినప్పుడు వాటి కోసం మొత్తం సమస్యను తిరగదోడరు అనేది కూడా ఆయనకు తెలుసు. అయినా కానీ ఎందుకు ఆయన ఆ విషయం లేవనెత్తారు, ఎందుకు ఆ చర్చను పెద్ద చేశారు అన్నది మనకు అర్థం కాదు. అప్పుడు ఆయన ఇంకో మాట కూడా అన్నారు, ఆ చెడిపోయిన ఈవీఎంలను రిపేర్ చేయడానికి ఎవరు వస్తున్నారు, వాళ్ళని ఎవరు నియమించారు, వాళ్ళకున్న అర్హతలు ఏంటి, వాళ్ళు ఎవరు అంటే వాళ్ళ మీద కూడా ఆయన సందేహాలు వ్యక్తం చేశారు. ఇలాంటివన్నీ ఎప్పుడు చూసుకోవాలి? సుదీర్ఘకాలం అనుభవం ఉన్న ముఖ్యమంత్రి, అలాగే ఒక గుర్తింపు పొందిన పెద్ద పార్టీ, అధికార పార్టీ, వీటన్నిటి గురించి ఎన్నికల సంఘంతో ముందే మాట్లాడి స్పష్టత తెచ్చుకొని ఉండాలి. ఒకవేళ సందేహాలు ఉంటే వాటిని తీర్చుకొని ఉండాలి. కానీ ఇప్పుడు పోలింగ్ మధ్యలో ఉండగా ఎవరు వచ్చారు, ఎవరు రిపేర్ చేశారు ఏంటి, ఇటువంటివి ఆయనకు తెలియకుండా ఉంటాయని మనం అనుకోలేము. అంటే కొంత అసహనము, కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఇవన్నీ మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది. సరే, సునీల్ అరోరాని కలుసుకున్నారు CECని, అక్కడ మళ్ళీ ఫిర్యాదులన్నీ పెట్టారు, బాగానే ఉంది. రీపోలింగ్ పెట్టాలి, వివాదాస్పదమైన చోట్ల పెట్టాలి అని అడగడం వేరు. అక్కడ మళ్ళీ ఎన్నికల సంఘంతో ఈవీఎంల మీద ఆయన చర్చలు లేవనెత్తారు. ఇప్పుడు వాళ్ళు కూడా చాలా వ్యూహాత్మకంగా మేము ఈవీఎంల మీద చర్చకు సిద్ధంగా ఉన్నాము, మీరు నిపుణులను తీసుకొని రండి 11 గంటలకు అని చెప్పారు. అయితే అందులో కూడా ఒక షరతు పెట్టారు. గతంలో ఇలాంటి ఒక పని చేసి ఒక ఈవీఎం దొంగతనం చేసినటువంటి లేదా చౌర్యం చేశారనే కేసులో చిక్కుకున్న తెలుగుదేశం అనుకూలమైన హరిప్రసాద్ అనే ఆయన మటుకు మీరు తీసుకొని రాకూడదని కూడా ఈ సుశీల్ అరోరా ఆయన ఒక ఇది పెట్టారు, కండిషన్ పెట్టారు. మరి తెలుగుదేశం ఎలా స్పందిస్తుందో మనకు తెలియదు. నాకు అర్థమైనంతలో వాళ్ళు వెళ్ళి ఇప్పటికిప్పుడు హడావుడిగా ఈ చర్చలో పాల్గొనకపోవచ్చు. రాజకీయంగా ప్రచారం కోసము దాని మీద చర్చ కోసం దాన్ని లేవనెత్తారు. కానీ ఇప్పటికిప్పుడు ఇంత హడావుడిగా వెళ్ళి ఎన్నికల సంఘం చెప్పేది విని రాకపోవచ్చు. ఇంకా మూడవది, అసలు ఈవీఎంల నిర్మాణం, ఈవీఎం పని విధానం, దాని మీద ఇదివరకు కూడా ఎన్నికల సంఘం సవాల్ చేసింది. అప్పుడు సిపిఎంకు సంబంధించిన నిపుణులు వెళ్ళారు, ఫ్రీ సాఫ్ట్వేర్ నిపుణులు కూడా వెళ్ళి పరిశీలించారు. అంతేకాని మిగతా ఏ రాజకీయ పార్టీ కూడా సవాళ్ళను స్వీకరించి వెళ్ళలేదు. ఇప్పుడు మరి తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది? ఈసీతో సమావేశం తర్వాత తనకు సంతృప్తి కలగలేదు అని Chandrababu చెప్పారు. అది సహజమే. ఆంధ్రప్రదేశ్ పరిస్థితుల మీద ఈసీ వ్యవహరించిన తీరు సంతృప్తికరంగా లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ పరిస్థితిని మించి ఈవీఎంల పని, వాటి మౌలిక సమస్యల్లో కనుక వెళ్తే చర్చ అంతా పక్కదో పట్టడం, అది ఊరికే సాగదీయబడడం, లేకపోతే అసలు సందర్భం లేని విషయాలకు సమాధానాలు రావడం తప్ప ఉపయోగమే ఉండదని చెప్పి అనిపిస్తుంది. ఇది బహుశా తెలుగుదేశం పార్టీ చేసిన వ్యూహాత్మక తప్పిదమన్నా ఉండాలి, లేదా వ్యూహాత్మకంగా దాన్ని దారి తప్పిద్దామని వాళ్ళు భావించైనా ఉండాలి. అలా చూస్తే ఈ 30 రోజులలో చాలా ఎక్కువ కాలం పాటు మనం ఈ చర్చలోనే మునిగి తేలాల్సి వస్తుంది. బహుశా దీని మీదే వాళ్ళ నిరసన కార్యక్రమాలు, రకరకాలైనటువంటి డిమాన్స్ట్రేషన్లు, లేకపోతే ఇవన్నీ కూడా పెడతారని మటుకు మనకు స్పష్టమైపోతుంది. అంటే ఏమనుకున్నామంటే ఒక 2 ఏళ్ల నుంచి ఎన్నికల వాతావరణం, పరస్పర నిందారోపణలు, తిట్లు, ఘర్షణలు, సంవాదాలు, వీటన్నిటితో కొట్టుమిట్టాడిన ఆంధ్రప్రదేశ్కు పోలింగ్ ముగిసింది కాబట్టి ప్రశాంతత, ఉపశమనం లభిస్తాయేమో అని మనం అనుకున్నాం. కానీ తెలుగుదేశం ధోరణి చూస్తుంటే కనుక అలాంటి అవకాశం కలిగేటట్టుగా లేదు. వాళ్ళు దీన్ని ఫలితాలు వచ్చే వరకు కూడా సాగదీయాలని నిర్ణయించుకున్నట్టుగా ఉంది. దానికి తగినట్టే వైసీపీ తరఫున విజయసాయిరెడ్డి కూడా ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్ల దగ్గర పోలీసులు ఉండకూడదు, కేంద్ర బలగాలు నియమించాలని చెప్పి ఆయన అడుగుతున్నారు. అంటే పోలీసుల మీద నమ్మకం ఉంది, కొద్దిమంది మీదే ఫిర్యాదు అని అంటూనే మాటి మాటికి పోలీసులు, రాష్ట్రంలో ఉన్న పోలీసులు అందరూ కూడా అనుమానాస్పదులే అన్నట్టుగా వైసీపీ చెప్పడం అనేది అది సరికాదు. మరి వాళ్ళు చెప్తున్నట్టుగా రేపు నిజంగా వాళ్ళు అధికారంలోకి వస్తే ఈ పోలీసులు అందరినీ ఏం చేస్తారు? వీళ్ళతో కలిసి వాళ్ళు పనిచేయొద్దా? ఇంకోటి, కేంద్రము మోడీ ప్రభుత్వం చాలా చోట్ల ప్రతిపక్ష రాష్ట్రాల మీద, ప్రతిపక్ష పార్టీల మీద దాడులు చేస్తున్నందుకు విమర్శలు ఎదుర్కొంటుంటే వైసీపీ మటుకు వాళ్ళని ఎందుకని అంతగా నమ్ముతూ ఉంది? అన్నిటికీ కేంద్రాన్ని ఆహ్వానించి కేంద్రానికి తాళాలు అప్పగించేటైతే ఇంకా సమాఖ్య విధానం ఏమవుతుంది? ఈ విషయం కూడా వాళ్ళు ఆలోచించాల్సింది. అందుకని ఈ రెండు తీవ్ర ధోరణుల మధ్య ఆ రాష్ట్రం అనేది <clears throat> polling తర్వాత కూడా కొంత చిక్కుకుపోవడం చాలా బాధాకరం. నన్ను ఒక ఇంగ్లీష్ పత్రిక రిపోర్టర్ అడిగారు ఈరోజు, ఏమండి Chandrababu నాయుడు ప్రతిపక్ష నాయకుడిలాగా మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిలాగా మాట్లాడుతున్నాడు, ఇలా ఒకరి పాత్రలో ఒకరు స్వీకరించారని చెప్పొచ్చా అని. నేను అన్నాను, ఒకరి పాత్ర ఒకరు స్వీకరించడమే కాదు, చాలా ఓవర్ యాక్షన్, అది ఓవర్గా కూడా యాక్ట్ చేస్తున్నారు అని కూడా చెప్పొచ్చు. అయితే అదే సమయంలో పూర్తి న్యాయం జరుగుతుంది అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఈసీ మీద ఎన్నికల నిర్వహణలో అవకతవకల మీద చెప్పడం వేరు, కానీ ఈనాడులో హెడ్డింగ్ పెట్టినట్టుగా ఈసీ తూట్లు అని ఈసీతో ఏదో యుద్ధం చేసే పరిస్థితి ఉంటుందా తెలుగుదేశానికి ఒకటి. అలాగే వైఎస్ఆర్ పార్టీ విషయానికి వస్తే అసలు ఈ ఫిర్యాదులను ఏమాత్రం పట్టించుకోకుండా కేవలం అంతా బాగుంది, ఎన్నికల సంఘం బాగుంది, ఈవీఎంలను చూసుకుంటే సరిపోతుంది అన్నట్టుగా ఎన్నికల సంఘం తరపున వకాల్తా పుచ్చుకోవాల్సిన అవసరం వైఎస్ఆర్ పార్టీకి ఉందా? ఈ రెండు సందేహాలు కూడా కలుగుతాయి. దీనికి భిన్నంగా జనసేన వామపక్షాల మటుకు వివాదాస్పదమైన సమస్యాత్మకమైన చోట్ల మళ్ళీ రీపోలింగ్ జరపాలి, సందేహాలకు సమాధానాలు ఇవ్వాలి అని చెప్పారు. తెలుగుదేశం కూడా అలాంటి వైఖరి తీసుకోకుండా కావాలని దీన్ని అలా పెంచుకుంటూ పోవడం వల్ల ఎన్నికల సంఘం ఇప్పుడు దాన్ని ఒక సాంకేతిక సమస్యలాగా మార్చేసింది. దాంట్లో ఉన్న రాజకీయ సారాంశం కాస్త ఇప్పుడు పక్కకు పోయినా మనం ఏం ఆశ్చర్యపోనవసరం లేదు.